నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం.
కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, శాంతి కుమార్ గారి నాయకత్వం, బండారి శాంతి కుమార్ గారి నాయకత్వం.
మేము కూడా జర్నలిస్ట్ కూడా అలాగే
అందరూ మామూలు నిర్ణయం కాదు, భారతదేశ అభివృద్ధికి పునాది కులగణన అనేది. ఏదో ఎలక్షన్స్ గిట్లా ఉన్నట్టున్నాయి కదా, అందుకని అందరు అక్కడ ఉన్నారా?
క్యాంపెయిన్ సార్, అందరు క్యాంపెయిన్. ప్రెస్ క్లబ్ ఎలక్షన్ ఉన్నాయి, జర్నలిస్ట్ అంతా క్యాంపెయిన్లో ఉన్నారు సార్, క్యాంపెయిన్లో ఉన్నారు.
క్యాంపెయిన్లో ఉన్నారా? ఓకే. నమస్కారం, స్వాగతం. మీ అందరూ వినే ఉంటారు ఈ పాటికి, భారతదేశంలో ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో నిన్న కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్ కమిటీ మీటింగ్లో తీసుకుంది. ఆ నిర్ణయం ఏమిటంటే జనగణనలో కులగణన. అభివృద్ధి అంటే ఆర్థిక అసమానతలను తొలగించడమే అభివృద్ధి. అలాంటి సంకల్పానికి పునాది ఈ కులగణన. జనగణనేమో మన సంక్షేమ పథకాలు అమలుపరచడానికి, జనాభా నిష్పత్తి తెలుసుకోవడానికి, మహిళల రిజర్వేషన్ గురించి కానీ, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్ గురించి కానీ, బీసీల రిజర్వేషన్ గురించి కానీ తెలుసుకోవడానికి కులగణన ఎంతో అవసరం. కాబట్టి జనగణనతో పాటే కులగణన కూడా జరిపించాలని ఒక మహత్తరమైన నిర్ణయం నిన్న కేంద్ర ప్రభుత్వం తీసుకుంది. పంతొమ్మిది వందల ముప్పై ఒకటి తర్వాత, అంటే పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు, అంటే పద్దెనిమిది వందల ఎనభై ఒకటి నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఒకటి వరకు బ్రిటిష్ ప్రభుత్వం జనగణనతో పాటు కులగణన కూడా చేసింది. ఎందుకంటే జనాభా నిష్పత్తితో పాటు మహిళలు ఎంతమంది ఉన్నారు, పురుషులు ఎంతమంది ఉన్నారు, వెనుకబడిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి చేశారు. కానీ స్వాతంత్రం వచ్చిన తర్వాత కంటితుడుపు రాజకీయాలు చేసే కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు కూడా కులగణన చేయలేదు.
కానీ భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి అవకాశం జనగణన వచ్చింది. వాస్తవంగా అయితే ఇరవై ఇరవై ఒకటి సంవత్సరంలో జరగాలి, కానీ కరోనా మూలాన అది వాయిదా పడింది. ఇప్పుడు అవకాశం వచ్చింది. ఈ సంవత్సరం శాస్త్రీయబద్ధంగా డిజిటల్ వేలో జనగణన జరగబోతుంది. అదే పద్ధతిలో కులగణన కూడా జరుగుతుంది. యాక్చువల్గా ఇది సెంట్రల్ లిస్ట్ అంటే కేంద్ర సూచీలో అరవై తొమ్మిదో అంశం జనగణన. ఇది రాష్ట్రాల సబ్జెక్ట్ కాదు. కానీ కులగణనలో కొంత సమస్యలున్నాయి. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక కులం, ఇంకొక రాష్ట్రంలో బీసీ కావచ్చు, ఎస్సీ కావచ్చు. అంతేకాకుండా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కులగణన సర్వే చేయడం లేదా కులగణన చేయడానికి ప్రయత్నించాయి, చేశాయి. అయితే ఈ సబ్జెక్ట్ని రాష్ట్రాలకే ఇద్దామని కేంద్ర ప్రభుత్వం ముందు ఆలోచించిన కాంగ్రెస్ దాన్ని దుర్వినియోగం చేయడానికి దుర్వినియోగం చేసి తప్పుల తడక కులగణన చేసింది. కాబట్టి ఈ అధికారాన్ని రాష్ట్రాలకు ఇస్తే తప్పకుండా దుర్వినియోగం అవుతుంది. ముఖ్యంగా బీజేపీ ఇతర రాష్ట్రాల్లో దుర్వినియోగం చేస్తున్నారు, రాజకీయానికి వాడుకుంటున్నారని గుర్తించి మోదీ గారి యొక్క ప్రభుత్వం ఈరోజు అది కేంద్రమే సక్రమంగా పారదర్శకతతో నడిపిస్తుందని కులగణనను జనగణనలో చేర్చారు. అది ఈ సంవత్సరం జరగబోతుంది. ఇది ముఖ్యంగా భారతదేశ అభివృద్ధికి నాంది లాంటిది. అభివృద్ధి అంటే వెనుకబడిన తరగతి వాడు, చివరి వరుసలో ఉన్న చిట్ట చివరి వ్యక్తి ఆర్థిక స్థాయి, జీవన స్థాయి పెరిగితే అభివృద్ధి జరిగినట్టు, కానీ అగ్రవర్ణాలు అభివృద్ధి జరిగితే జరిగినట్టు కాదు. కాబట్టి ఆ అభివృద్ధికి, ఆ అంత్యోదయ భావంతో సంకల్పంతో చేసుకున్న అభివృద్ధికి ఇది చాలా అవసరం. కాబట్టి ఈ నిర్ణయం తీసుకోబడింది. కాంగ్రెస్ వాళ్ళేమో సంకలెగరేసుకుంటున్నారు, ఎందుకంటే మా వల్లనే, మా ఒత్తిడి వల్లనే చేశారని కొందరు, మేము డిమాండ్ చేసినందుకే అని కొందరు, మేము ఒక రాష్ట్రంలో చేశాం కాబట్టి అని కొందరు. నిజంగా చెప్పాలంటే తెలంగాణ చేసినందుకే మోదీ గారు తెచ్చారు. ఎందుకంటే తెలంగాణ ఎలా తప్పులు చేశారో, ఎలా దుర్వినియోగం చేశారో తెలిసింది కాబట్టి ఇలా వదిలేస్తే వీళ్ళు ఇట్లా చేస్తారని వెంటనే దాన్ని కులగణన జనగణనలో అమలు ఇంక్లూడ్ చేసి పారేశారు, చేర్చారు.
ఎప్పుడు అవకాశం దొరికినా కాంగ్రెస్ ఈ దుర్వినియోగం పాల్పడుతుందని మరొకసారి రుజువైంది. కాబట్టి వెంటనే మోదీ గారి నిర్ణయం తీసుకున్నారు. తప్పకుండా ఇది ముఖ్యంగా బీసీలకు రిజర్వేషన్లు అనేవి మతం మీద ఆధారపడి ఉండకూడదని ఎంత చెప్పినా వినకుండా ముస్లింలను కూడా బీసీల్లో కింద రెక్కించి అసలు కులగణన యొక్క లక్ష్యాన్నే తారుమారు చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం ఘనతనే ఈ నిర్ణయానికి కారణం. పెట్టడానికే ఈ నిర్ణయం. కాబట్టి చంకలు ఎగరేసుకోవడం కాదు, తప్పు బయటపడింది, దాన్ని అందరూ ఎత్తి చూపకముందే నీవే కాలర్ ఎగరేసుకోవడం అది కాంగ్రెస్కున్న అలవాటు. సో ఈ దీనివల్ల ఈ నిర్ణయం వల్ల రిజర్వేషన్లు పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ కాబట్టి ఇది అందరు కూడా అన్ని వర్గాల వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు కూడా ఆహ్వానిస్తున్న నిర్ణయం. ఇది తప్పకుండా భారతదేశ అభివృద్ధికి ఒక మొద ఒక మెట్టు కింద భావిస్తున్నాం. ఇకపోతే మీ అందరికీ తెలుసు, ఇరవై రెండు తారీఖున జరిగిన అమానుష చర్య, ఉగ్రవాదులు చేసిన చర్య యావత్ ప్రపంచం ఖండిస్తుంది. దాని వెనకాల పాకిస్తాన్ దేశమే ఉందనే విషయం బయటపడిపోయింది. కాబట్టి మన ప్రభుత్వం పాకిస్తాన్ పట్ల తీసుకున్న నిర్ణయాలు కూడా మీకు తెలుసు. ముఖ్యంగా మన వాటర్ షేరింగ్నే బంద్ చేశారు, రద్దు చేశారు. సింధు నది నుంచి వెళ్ళే నీళ్లను ఆపేశారు. అంతేకాకుండా మొట్టమొదటి నుంచి కూడా నరేంద్ర మోదీ గారికి గ్లోబల్గా అంటే ప్రపంచవ్యాప్తంగా రెండే రెండు డిమాండ్లు ఉన్నాయి, రెండే రెండు అంశాల మీద వారు కృషి చేస్తున్నారు. ఒకటి టెర్రరిజం, రెండవది పర్యావరణం. పర్యావరణం అంటే ప్రదూషణం, పొల్యూషన్, టెర్రరిజం, ఈ రెండు ఎజెండాల మీద నరేంద్ర మోదీ గారు ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు. ఈ పది పదకొండు సంవత్సరాల్లో ఏవీ జరగకుండా చాలా సామరస్యంగా శాంతియుత పరిస్థితుల్లో దేశాన్ని సుపరిపాలన చేసిన మోదీ గారికి కావాలని పాకిస్తాన్ దురుద్దేశంతో కశ్మీర్ అభివృద్ధి చెందితే భారతదేశం ఇంకా బలపడిపోతుంది, కశ్మీరులు బలపడిపోతారు, భారతదేశం వైపు మళ్లుతారు అని ఒక దురుద్దేశంతో శాంతిని భంగం కలిగించడానికి, ఎవరు టూరిస్టులు కశ్మీర్కి రాకూడదనే ఉద్దేశంతో వాళ్ళు అమానుషంగా మీరు హిందువులా ముస్లింలా అని అడిగి మరీ చంపేశారు. కుహానా లౌకికవాదులు ఇంతవరకు ఉగ్రవాదానికి మతం లేదు, ఉగ్రవాదానికి కులం లేదు అని ఎన్నో గొప్పలు చెప్పారు. కానీ ఈసారి రుజువైపోయింది, ఉగ్రవాదంకే కులం మతం ఉంది, మతాన్ని చూసే కాల్చి చంపారు. ఇంతకైనా అమానవీయత ఇంకోటి ఉండదు.
అమిత్ షా గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదేశాన్ని పంపించారు. పాకిస్తానీలు ఎక్కడ ఉన్నా వాళ్ళ టెంపరరీ, పర్మనెంట్ ఏ వీసాలున్నా కూడా రద్దు చేసి వెంటనే రాష్ట్రాన్ని వదిలేసి వెళ్ళిపోవాలి. రోహింగ్యాలందరినీ కూడా వెంటనే పంపించేయాలి. ఉగ్రవాదంతో కనెక్షన్ ఉన్న ఏ ఉగ్రవాదిని కూడా వదిలిపెట్టకుండా శిక్షించాలి. ఈ మూడు సూచనలు నరేంద్ర అమిత్ షా గారు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు పంపించారు. దాన్ని తూచా తప్పకుండా అమలుపరచాలని భారతీయ జనతా పార్టీ తెలంగాణ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతుంది. ఇప్పుడేమో దాయాదులతో యుద్ధం చేయవలసిన అవసరం వచ్చింది. మనం పాండవుల వారసులం. ధర్మం ఎక్కడుంటే అక్కడ వైపే మనం యుద్ధం చేస్తాం. వాళ్ళు దాయాదులు కానీ అన్నదమ్ములు కానీ ఎవరైనా కానీ ఆ ధర్మాన్ని సహించం. ఇలాంటి శాంతియుత వాతావరణాన్ని భంగం చేసే పాకిస్తాన్కు యుద్ధంతోనే బుద్ధి చెప్పాలనే నిర్ణయం తీసుకున్నారు. ఏ సమయంలోనైనా అది జరగచ్చు. మీడియా మిత్రుల ద్వారా నేను ప్రజలందరినీ మనవి చేసి కోరుకునేది ఏమిటంటే, ఎక్కడ శాంతిని భంగపరిచే ఉగ్రవాదానికి ఏ మాత్రం తోడ్పడుతున్న వారు ఉన్నా వాళ్ళందరినీ ఖండించాలి. ఏ చర్యను కూడా మనం క్షమించకూడదు. దేశ సమగ్రత ఉంటేనే మన స్వాతంత్రం, లేకపోతే లేదు. సమగ్రతను దెబ్బతీయాలని దుష్టశక్తులు ప్రయత్నిస్తున్నాయి. ప్రపంచం అంతా మన వైపు ఉంది. కాబట్టి ధైర్యంగా ఈ సమస్యను మనం ఎదుర్కొంటాం, రూపుమాపుతాం. మంచికి ఎప్పుడు చెడు ఎదురు పడుతూనే ఉంటుంది. దాన్ని అంతమొందిస్తూ కాలరాస్తూ మనం ముందుకెళ్ళాలి. నరేంద్ర మోదీ గారి నిర్ణయం వాళ్ళనే కాదు, వాళ్ళ స్థావతాలను కూడా మట్టి కరిపిస్తామని చెప్పారు. నామ రూపాలు లేకుండా చేస్తామని చెప్పారు. వారు ఒకసారి అన్నారంటే అది చేస్తారు. ఏ విధంగా అయితే ఈ నిర్ణయం తీసుకున్నారో కులగణన విషయం, అలాగే మోదీ హైతో సబ్ కుచ్ ముమ్కిన్ హై, ఇది కూడా జరిగి తీరుతుంది. అందరూ విశ్వాసంతో ఉండాలి. ప్రజలందరూ కూడా శాంతిని ప్రొటెక్ట్ చేయడానికి అందరూ కృషి చేయాలని మరొకసారి మనవి చేస్తూ మీతో సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.
సార్, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కులగణన చేసిన తప్పుల తడకని కేంద్రం ఆమోదిస్తలేదా?
ఆమోదించదు. ఎందుకు ఆమోదిస్తుంది? ఎందుకంటే అది పారదర్శక. ముస్లింలని బీసీలకి చూపించిన ఘనత మన రాష్ట్ర ప్రభుత్వం అది. అంతకుముందు ఒక ఆయన చేశాడు, అది కూడా సర్వే టైపే, కులగణన కాదు ఇది. ఇప్పుడు జరగబోయేది డిజిటల్ జనగణన జరుగుతుంది. అందులో కులగణన కూడా ఒక కాలం ఏర్పాటు చేస్తారు, దాంతో బట్టబయలైపోతుంది.
రెండు పర్సెంట్ ఉన్న అగ్రవర్గాలనేమో ఐదు పర్సెంట్ కింద చూపించి నలభై యాభై రెండు పర్సెంట్ ఉన్న బీసీలను నలభై ఆరు చేశాడు. ఎక్కడ తెలిసిపోతుంది వీళ్ళ కులగణన ఉంది. అన్ని కుల సంఘాలు కూడా వ్యతిరేకించాయి. ఏ ఒక్క కుల సంఘాలను కూడా ఈ కులగణనను అప్రిషియేట్ చేయలేదు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి మేము తీసుకెళ్ళాం. అందుకే రాష్ట్రానికి వదిలేయకూడదు ఈ సబ్జెక్ట్ అని కేంద్ర ప్రభుత్వమే అమలుపరుస్తుంది.
ఇంకోటి సార్, ఈ పహల్గాం దాడి ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అనే ఒకటి మాట వినొస్తుంది సార్, అది కరెక్టేనా?
ఏ పని జరిగినా కూడా అది ఫెయిల్యూర్ కింద చెప్పొచ్చు. కానీ ఒక దేశం సపోర్ట్ చేసే ఉగ్రవాదాన్ని ఎలా ఆపాలా? అక్కడ లోకల్స్ని వాళ్ళు మభ్య పెడతారు. లోకల్స్ పాపం వాళ్ళ స్టాండర్డ్ ఏమిటి వాళ్ళకి తెలియదు. వాళ్ళు మన బ్రదర్సే అనుకుంటారు కదా. కాబట్టి మోసపోవడం నేరమే, ప్రజాస్వామ్యంలో మోసపోవడం కూడా నేరమే. కానీ ఎలాంటి నేరం? ఉగ్రదాడి లాంటి నేరం కాదు ఇది. ఆమర్చి ఉన్నది మన సైనికులు ఆదమర్చి ఉన్న సమయంలో అలాంటి ప్లేస్కి ఎవరు రారనే ఒక కాన్ఫిడెన్స్ సమయంలో దొంగచాటుగా వచ్చి దెబ్బతీయడం అనేది అది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ కాదు. ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ ఎప్పుడు అనడం అంటే మనం ఒక మిలిటరీ యాక్షన్ మనం తీసుకోలేకపోయాం, వాళ్ళే ముందు తీసుకున్నారంటే అది ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్. కానీ కానీ ఇలాగా దొంగ వేషాల్లో ఒక ఇండియన్ మిలిటరీ వేషాల్లో వచ్చి మేము మీకు ప్రొటెక్ట్ చేస్తున్నామని చెప్పి అమానుషంగా కాల్చివేయడం అనేది ఇది దారుణం.
కాదు
ఇది ప్రపంచంలో ఏ దేశం కూడా ఎక్స్పెక్ట్ చేయని విషయం.
సార్, గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆర్మీ రిక్రూట్మెంట్ భారీగా తగ్గించారని దీని మీద కూడా దానికి లింక్ చేసి సోషల్ మీడియాలో కొద్దిగా వైరల్ అయింది.
ప్రపంచవ్యాప్తంగా కూడా శాంతి నెలకొల్పాలనే మన ఉద్దేశం. ఎక్విప్మెంట్, ఇన్ఫ్రాస్ట్రక్చరు ఆర్మీలో పెంచాలి మనుషుల కంటే ఎక్కువ. ఎందుకంటే ఆధునిక యుద్ధంలో మనుషుల కంటే ఎక్కువ సైంటిఫిక్ ఆయుధాలనే వాడుతున్నాం మనం. కాబట్టి మ్యాన్ పవర్ కంటే machine power is more required. ఆ పవర్ ఎక్కువ కావాలి కాబట్టి దానివైపు మన బడ్జెట్ అంతా పెడుతున్నాం. కాబట్టి ఆధునిక యుద్ధంలో కావాల్సిన ఆ విధంగా పెంపొస్తున్నాం. రిక్రూట్మెంట్ తగ్గించిన మాట వాస్తవం. ఇప్పటికే పద్ మనం ఏ దేశంతో పోల్చి చూసినా కూడా మన సైన్యం ఎక్కువే ఉంది. పాకిస్తాన్తో చూస్తేనేమో త్రీ త్రీ టైమ్స్ ఉంది, చైనాతో చూస్తే సమానంగా ఉంది, అమెరికా చూస్తే డబుల్ ఉంది. కాబట్టి ఏ విధంగా మ్యాన్ పవర్ తక్కువ లేదు మనకు. కానీ మన బడ్జెట్ అంతా కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే వాళ్ళకి కావాల్సిన వసతులు వేయడం బార్డర్ దాకా, తర్వాత ఆధునిక ఆయుధాలు మనం తయారు చేసుకోవడం.
కొంతమంది భయంతో కూడా ఆరు నెలలు దేవాలయాలన్నీ, కాశ్మీర్ ప్రాంతంలో ఉన్న దేవాలయాలన్నీ ఆరు నెలలు మంచుతో కప్పబడి పోలేకపోతుంది. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ఇంకా పోవద్దనే అపోహలకు గురవుతున్నారు. మీరు వాళ్ళకి ఏం భరోసా ఇస్తారు?
ఒకటే చెప్తున్నాను, ఇలాంటి చర్యలు శాంతిని భంగం కలిగించడానికి, అభివృద్ధిని ఆపడానికి చేసే చర్యలు కాబట్టి ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. మనం ఒకసారి అలా దెబ్బతింటాం అంతేగాని మన జాగ్రత్తలు తక్కువ లేదు. ఏ విధంగా అయితే పుల్వామాలో వాళ్ళు దెబ్బతీశారో దానికి జవాబు ఇచ్చాం, అదే విధంగా దీనికి కూడా ఇస్తాం. ఇలాంటివి ఇక జరగకుండా చూస్తాం. తప్పకుండా అమర్నాథ్ యాత్ర సురక్షితంగా జరుగుతుంది, మంచి టైట్ సెక్యూరిటీ పెట్టి జరుగుతుంది కాబట్టి అందరూ అమర్నాథ్ యాత్ర కూడా వెళ్ళాలి. కాశ్మీర్ను కూడా తప్పకుండా అభివృద్ధి చేస్తాం, టూరిస్టులు అందరూ వచ్చేటట్టు చూస్తాం. ఆ భరోసా కల్పిస్తుంది ప్రభుత్వం. ఇది టెంపరీగానే ఆపేశారు. మొత్తం సెటరేట్ అయిన తర్వాత, సెక్యూరిటీ అంతా సెట్ చేసిన తర్వాత మళ్ళీ అన్నీ యథావిధిగా జరుగుతాయి. కాశ్మీర్ను డెవలప్ చేసి తీరుతాం. కాశ్మీరు ప్రజలు భారతీయులు, కాశ్మీరు భారతదేశంలో భాగం కాబట్టి మనం దాన్ని వదిలిపెట్టాం.